పాండురాజు చనిపోయిన తర్వాత కుంతికి హిమగిరి పర్వతాలలో ఎటు చూసినా పాండురాజే గుర్తొస్తున్నాడు. కుంతికి ఆ క్షణమే ఒక గొప్ప ఆలోచన వచ్చింది. నా కుమారులు కురు సామ్రాజ్యంలో రాజుల్లాగా బతకాలి, కానీ ఈ హిమగిరి పర్వతాలలో ఒక సాధారణ మనుషుల్లాగా ఎందుకు బతకాలి? ఆ ఆలోచన కుంతిని కురు సామ్రాజ్యం వైపు నడిపించింది. ఆ క్షణమే కుంతి పంచపాండవులను తీసుకొని కురు సామ్రాజ్యానికి ప్రయాణమయ్యింది. కుంతి హస్తినపురంలో అడుగు పెట్టగానే ప్రజలంతా గుమ్ముకూడి ఈలలు, కేరింతలు, పాండురాజు పిల్లలు వచ్చారు జయహో అనే అరుపులు. ప్రజలు ఈలలు కేరింతలు కొడుతుంటే దుర్యోధనుడు తన నివాసంపై నుంచి ఇదంతా చూస్తున్నాడు. ప్రజలు ఈలలు కేరింతలు కొడుతుంటే దుర్యోధనుడికి తన గుండెను లాగినట్టు అనిపించింది. దుర్యోధనుడికి అలా గుండె లాగినట్టు ఎందుకు అనిపించిందంటే, పంచపాండవులు చూడడానికి వెన్ను చూపని వీరుల్లాగా, కొడితే కుంభస్థలం బద్దలు కొట్టేలాగా, టోటల్గా హస్తినపురం కోసం పోరాడే యోధుల్లాగా దుర్యోధనుడికి కనబడ్డారు. అందుకే దుర్యోధనుడి కళ్ళల్లో భయం, వణుకు, చెమటలు పట్టాయి. కోట గుమ్మం దగ్గర ధృతరాష్ట్రుడు, గాంధారి, వ్యాసుడు, కౌరవులు అంతా కలిసి కుంతిని, పాండవులను హస్తినపురంలోకి స్వాగతం పలుకుతున్నారు. కుంతి పాండవులు లోపలికి రాగానే దుర్యోధనుడు సగం చచ్చిపోయాడు. కురు సామ్రాజ్యంలో పాండవులు రాజభోగాలు అనుభవిస్తూ వాళ్లకు నచ్చిన ఆహారాన్ని తయారు చేపించుకొని తింటున్నారు. భీముడైతే మరీ దారుణం, కౌరవులతో ఒక ఆట ఆడుకుంటున్నాడు. కౌరవులు అంతా నీటిలో ఈత కొడుతుంటే భీముడు నీటి అడుగుకెళ్ళి కౌరవుల కాళ్ళు పట్టుకొని నీటి అడుగుకి లాక్కెళ్ళేవాడు. కౌరవులకు ఊపిరాడక భయంతో వణుకుతూ బయటికి పారిపోయారు. ఆ తర్వాత కౌరవులంతా చెట్టెక్కి ఆడుకుంటుంటే భీముడు చూసి చెట్టు మొదలు నుంచి ఊపుతా ఉన్నాడు చెట్టుని. కౌరవులంతా భయపడి ప్లీజ్ అన్నా వద్దన్నా కింద పడిపోతామని బతిమిలాడుతున్నా కానీ భీముడు మాత్రం చెట్టు ఊపుతూనే ఉన్నాడు. ఆ భయానికి అన్నా ప్లీజ్ అన్నా ప్లీజ్ అన్నా అని భయపడుతూనే ఉన్నారు కౌరవులు. ఇదంతా చూస్తున్న దుర్యోధనుడికి కడుపు మండిపోతుంది. కానీ భీముడికి ఎలాంటి ద్వేషం లేదు. కౌరవులు నా తమ్ముళ్ళు అని భీముడు అనుకున్నాడు కాబట్టి వాళ్ళను ఆట పట్టించడానికి అలా చేశాడు. కానీ దుర్యోధనుడు వేరేలాగా అర్థం చేసుకొని ఒకరోజు దుర్యోధనుడు భీముడితో మల్ల యుద్ధం చేద్దాం రా అని భీముణ్ణి పిలుస్తాడు దుర్యోధనుడు. ఎందుకంటే దుర్యోధనుడిని మల్ల యుద్ధంలో ఓడించిన వాడు ఇంతవరకు లేడు. భీముడు బరిలోకి రాగానే దుర్యోధనుడు తొడగొట్టే లోపే భీముడు దుర్యోధనుడి రెండు కాళ్ళు పట్టుకొని గిర్రా గిర్రా తిప్పి అవతల పడేస్తాడు. దుర్యోధనుడు బయటపడ్డ తర్వాత దుర్యోధనుడికి ఏం జరిగిందో ఏం అర్థం కాలేదు. అక్కడ వాళ్ళంతా దుర్యోధనుడిని చూసి నవ్వుతున్నారు, భీముణ్ణి అందరూ మెచ్చుకుంటున్నారు. అప్పుడు దుర్యోధనుడికి అర్థమవుతుంది, నా పక్షం ఎవరు లేరా అని ఒంటరిగా ఫీల్ అవుతున్నాడు. అప్పుడు ఆయన భుజం పైన ఒక చెయ్యి పడింది. ఆయనే శకుని. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.